ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒక్క naturopathy విధానములోనే food is medicine, food is health, ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యం అనే ప్రిన్సిపల్ మెయిన్గా పనిచేస్తుంది. ఇతర వైద్య శాస్త్రాల్లో మందులు జబ్బుల్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి, కానీ జబ్బులు రాకుండా మందులు లేవు కదా. మరి వచ్చిన వారికి జబ్బు తగ్గించాలి, జబ్బులు లేని వారికి రాకుండా చేయాలి. ఈ రెండు రకాలుగా మనకి కావాలి కదా. ఏ వైద్యశాస్త్రమూ లేదు, ఏ మందులు అలాంటి వాటికి లేవు. కానీ naturopathy two in one principle. జబ్బులు వచ్చిన వారు జబ్బులన్నింటినీ మందులు లేకుండా న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. ఏ జబ్బులు లేని వారు ఏ జబ్బులు రాకుండా జీవితకాలం ఆరోగ్యంగా ఆనందంగానే జీవించవచ్చు. ప్రకృతి వైద్యం naturopathy అంటే రెండు ప్రక్కల పదనున్న కత్తి. అందుకని మెయిన్ మనం ఆహారం మార్చుకుంటే అనేక జబ్బుల్ని నూటికి డెబ్భై ఎనభై శాతం జబ్బుల్ని ఇంట్లో సింపుల్గా తగ్గించుకోవచ్చు. అందుకని మీ అందరికీ ఏవైతే ఆహారపు అలవాట్లు ఉంటాయో, ఏది తినటం ఇష్టమో, ఏవి మీకు అభిరుచులకు తగ్గట్టు ఆహారపు అలవాట్లు మీరు కోరుకుంటూ ఉంటారో వాటన్నిటినీ మీకు ఆరోగ్యానికి హాని కలిగించకుండా టేస్టీగానే మన పద్ధతిలో అన్నిటినీ ఎంజాయ్ చేసేటట్టు ఉప్పు, నూనె, పంచదార ఇలాంటివి వైట్ పాయిజన్స్ అంటారు. శరీరం మీద ఎక్కువ హాని కలిగిస్తూ ఉంటాయి. మనం వీటన్నిటిని ఎంత ఎక్కువ ఉపయోగిస్తామో రోగాలంతా కొత్తగా పుడుతూ ఉంటాయి. రోగాలను తగ్గించుకోవటానికి మందులు మింగుతుంటాం. ఇటు ఉప్పు నూనెలు తింటాం, అటు మందులు వేసుకోవటం మనం చేస్తున్నాం. వండే విధానం మార్చుకుంటే అసలు మందులు లేకుండా రోగాలు తగ్గుతాయి. అలాంటి ఆరోగ్యకరమైన వంటల్ని, జబ్బుల్ని తగ్గించే వంటల్ని మేము స్పెషల్గా డిజైన్ చేసి ముప్పై సంవత్సరాల పైనుంచి అందిస్తున్నాం, ప్రచారం చేస్తూ చూపిస్తూ ఉన్నాం. manthena official ఛానల్ ద్వారా వెయ్యి ఎపిసోడ్స్ పైన వంటల ఎపిసోడ్స్ని మీకు ఇవ్వటం జరిగింది. వరల్డ్లో ఫస్ట్ ఛానల్ మరి manthena official ఛానల్ అన్ని ఉప్పు నూనె లేని వంటల్ని ఇన్ని ఎపిసోడ్స్ ఇచ్చింది. ఇప్పుడు మీ అందరికీ manthena official ఛానల్లో వంటలతో పాటు అనేక హెల్త్ వీడియోస్ ఉంటాయి. అన్నిటితో కలిసిపోయి వంటలు ఉంటాయి. కాబట్టి అన్నిటితో కలిసి ఉంటే వంటల్ని స్పెషల్గా చూసుకోవటం మీకు కాస్త ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో మీ అందరి యొక్క కోరిక మేరకు మరి ఎంతోమంది ఫాలోవర్స్ పెట్టిన మెసేజెస్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా వంటల ఛానల్ విడిగా పెడితే బాగుంటుందని manthena's కిచెన్ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది.
మరి దాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ని కనుక చూడగలిగితే ఇంట్లో హెల్దీగా వంటలు చేసుకుని హాని కలిగించే రుచులను మానేసి హాని లేని రుచులతో ఎలా వండుకోవాలో మేము చూపిస్తుంటాం. అందుకని ప్రపంచంలోనే ఫస్ట్ ఛానల్ manthena's Kitchen. ఉప్పు, నూనె, పంచదార అసలు వీటిని ఏమాత్రం వాడకుండా అన్నిటినీ చేసుకోవచ్చు. అందరి వల్ల అన్నీ తినొచ్చు, కానీ ఆరోగ్యాన్ని పొందొచ్చు. అందుకని ఈ manthena's కిచెన్లో ఎపిసోడ్స్ అనేవి మీకు వారంలో రెండు రోజులు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉండే లెంగ్త్లో వీడియోస్ని ఇవ్వటం జరుగుతుంది. అదే వీడియోని మధ్యలో ఇంకొక వారంలోనే రెండు సార్లుగా షార్ట్స్గా కూడా మీకు ఇస్తుంటాం ఏఎస్ఎంఆర్ ఎఫెక్ట్స్తో. అంటే మీరు అంతసేపు ఎక్స్ప్లెనేషన్తో వినలేరనుకుంటే సింపుల్గా ప్రొసీజర్ తెలియాలంటే ఏఎస్ఎంఆర్ సౌండ్ ఎఫెక్ట్స్తో మీకు వన్ మినిట్లో చూడొచ్చు అనమాట. అందుకని వీక్లీ నాలుగు వీడియోలో మీకు రిలీజ్ అవుతాయి. ఒకటే విషయాన్ని వన్ మినిట్లో చూపిస్తాం ఏఎంఎస్ఆర్ ఎఫెక్ట్స్. అదే దానికి ముందు వెనకాల నేను ఆ ఆహార పదార్థం యొక్క ఇంపార్టెన్స్ని సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి నాలుగైదు నిమిషాల వీడియో కూడా వస్తుందన్నమాట. అందుకని వీక్లీ రెండు ఎపిసోడ్స్నే మీకు అందిస్తున్నాం. మరి ఇట్లాంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకున్న అనేక రకాల జబ్బుల్ని తగ్గించుకునే వంటలు ఇంట్లో చేసుకోవచ్చు, జబ్బులు రాకుండా జీవించవచ్చు. మేము ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచి ఉప్పు, నూనె, పంచదార ఇలాంటివి తినకుండా మంచి ఆరోగ్యకరమైన వంటలు మీకు చూపించే వాటిని తింటున్నాం. అందుకనే మేము ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఈరోజుకి హాస్పిటల్ మొఖం తెలియదు, డాక్టర్ మొఖం తెలియదు, ఒకరోజు రెండు రోజులు మంచం మీద పడుకోవటం తెలియదు. ముప్పై ఏళ్ళ నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయో ఇప్పటికీ మాకు అట్లా ఉన్నాయి. చక్కగా యాభై ఆరు కేజీలు ఐడియల్ వెయిట్తో, మంచిగా ఇమ్యూనిటీ పవర్తో, సంవత్సరంలో ఊరు గాలి నీరు మారిన ఒక్కరోజు సిక్ అవ్వకుండా ఇంత మంచిగా ఆరోగ్యంగాను మంచిగా ఆనందంతోనూ ప్రశాంతంగా జీవించటానికి, మెంటల్ ఇరిటేషన్స్ లేకుండా కూల్గా కాముగా ఉండటానికి సాత్విక ఆహారం మనకు కావాలి. అలాంటి సాత్విక్ ఫుడ్, శాకాహారం సాత్విక్ ఫుడ్ కాదండి. వండే విధానాన్ని బట్టి సాత్వికత పోతుంది, సాత్వికత పోకుండా కూడా వండుకోవచ్చు. అంచేత మనం చూపించే చక్కటి సాత్విక ఆహారాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మీరందరూ ఇంట్లో వండుకుని మీరు మీ కుటుంబ సభ్యులు తినటానికి మంచి అవగాహన కలిగించే స్పెషల్ వంటల ఛానల్ manthena's Kitchen. కాబట్టి భవిష్యత్ అంతటికీ ఉప్పు నూనె లేని ఆహారమే సొల్యూషన్. నేను ముప్పై ఏళ్ళ నుంచి చెప్తున్నాను. మరి జనాలందరూ అప్పుడు కష్టం అనుకున్నారు, ఇప్పుడు డాక్టర్లందరూ కూడా ఉప్పు నూనె ఎయిటీ నైంటీ పర్సెంట్ తీసేస్తే మంచిది, పంచదార మానేస్తే మంచిదని అందరూ చెప్తున్నారు.
ఇంకొక ఐదు పదేళ్ళు పోతే సత్యనారాయణ రాజు ఏదైతే ముప్పై ఏళ్ళని చెప్తున్నారో అందరూ ప్రపంచం అంతా అదే చెప్పే రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే సొల్యూషన్ ఇంకోటి లేదు. మనం తినే ఉప్పు నూనెల వంటలకి అనేక రకాల జబ్బులు పుట్టుకొస్తున్నాయి, జీవితకాలం పోకుండా మన ఇబ్బంది పెడుతున్నాయి. అందుకని గుర్తుపెట్టుకోండి, రోగాలు వచ్చి మనల్ని పట్టుకోవట్లేదు, మనం వెళ్ళి కోరి రోగాలను పట్టుకుంటున్నాం. మనం వదిలేస్తే రోగాలు ఆటోమేటిక్గా పోతాయి. అందుకని వదలాలి అంటే మార్గం కావాలి. ఆ మార్గమే naturopathy వంటలు. అదే ఆరోగ్యకరమైన వంటలు, జబ్బుల్ని తగ్గించే వంటలు, హాని కలిగించే ఏడు రుచులు వేయకుండా వాటికి ప్రత్యామ్నాయపు రుచులేసి టేస్టీగా ఎట్లా చేసుకోవచ్చో మేము చూపించే వంటల పద్ధతి. ప్రపంచంలోని ఇట్లాంటి హెల్దీ వంటలు ఇచ్చే ఫస్ట్ ఛానల్, ఉప్పు నూనె పంచదార లేని ఛానల్ మంతెనాస్ కిచెన్. కాబట్టి మీరందరూ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి తెలియచేయండి. మనవంతుగా పది మందికి ఒక మంచి సమాచారాన్ని ఇస్తే అది మనకు పుణ్యమే. ఎందుకంటే ఎంతోమంది తెలుసో తెలియక అనారోగ్యంతో బాధపడుతుంటారు. మరి దాని నుంచి బయటపడాలంటే మనం మంచి విషయాల్ని కాస్త షేర్ చేయటం వల్ల ఎంతో లాభం వస్తుంది. ఇప్పుడు నేను చెప్తే మీలాంటి వారందరికీ ఎంతోమందికి తెలుస్తుంది. మరి నేను ఒక్కడిని అంటే అందరికీ తీసుకువెళ్ళలేను కదా. మరి మీలాంటి వారు తోడైతే పది మందికి తెలియజేస్తుంటే చూడండి, మనందరం కలిసి సమాజంలో ఎంతోమంది అనారోగ్యంతో బాధపడే వారికి కాస్త ఒక మంచి డైరెక్షన్ ఇవ్వటానికి అవకాశం కలుగుతుంది కదా. అందుకని మంచిని పంచాలి. పంచుతుంటేనే మంచి పెరుగుతూ ఉంటుంది. మనం ఎంతంత మంచిని పంచుతూ ఉంటామో మనకి సంతోషము ఆనందం అనేది ఆటోమేటిక్గా కలుగుతూ ఉంటుంది. హ్యాపీ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. అంచేత ఇటు శారీరక ఆరోగ్యానికి అటు మానసిక ఆరోగ్యానికి ఈ naturopathy విధానం ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా manthena official ఛానల్లో అనేక రకరకాల వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, అవి చూడండి. అట్లాగే మంతెనాస్ కిచెన్ మేమిచ్చే వంటల విధానాన్ని మీరు చూస్తూ ఉంటున్నారు కదా. మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వదలిసినా, మీరేదైనా కొత్త రకమైన వంటల్ని ఈ పద్ధతిలో డిజైన్ చేసినా మరి మాకు షేర్ చేయండి. అలాంటి వాటిని కూడా మేము తయారు చేసి చూపిస్తాం. మీకు ఏ ఏ వంటలు ఎక్కువ ఇష్టపడుతున్నారో అనేది మీ ఒపీనియన్ కూడా షేర్ చేస్తూ ఉంటే అలాంటి వంటలు కూడా మేము తయారు చేసి మీకు స్పెషల్గా చూపిస్తాం. మనందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి ఆరోగ్యకరమైన వంటలు అతి ముఖ్యమైన అవసరం అనుకుని అదే రెగ్యులర్గా ఆరోగ్యాన్ని ఇచ్చే వంటలు తినండి. కొత్త బట్టలు కట్టినప్పుడు, పట్టు చీరలు కట్టినప్పుడు, పార్టీలు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయండి. మీకు వచ్చిన వంటలు కొత్త బట్టలు పట్టు చీరలు కట్టినప్పుడే. నేను చెప్పే వంటలు ప్రతిరోజు తినాల్సినవి. అప్పుడు ఆరోగ్యంగానూ జీవించవచ్చు, సమాజంలో ఉన్నందుకు ఆనందంగానూ ముందుకెళ్ళచ్చు. అందుకని ఆనందంగా ఎంజాయ్ చేయాలనుకుంటారు చాలామంది, కానీ ఆరోగ్యం ఉంటే కదా, జీవితం ఉంటే కదా. అలాంటి మంచి ఆరోగ్యాన్ని మనందరం కోరుకుంటున్నాం కాబట్టి దాన్ని పొందటానికి వంటల విధానంలో మార్పు రావాలని ఒక లక్ష్యం మీరు పెట్టుకుంటే బాగుంటుంది. అందుకని manthena's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలోవర్స్ అందరూ వంటల విధానాన్ని ఇంట్లో మార్చుకుంటే బాగుంటుందని మనసారా కోరుకుంటూ, ఇప్పటి వరకు ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహిస్తూ ఉన్నారు, మీ ఒపీనియన్స్ కూడా అందిస్తూ ఉన్నారు. మరి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.